గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఫలితాలు ఎలా ఉన్నాయి?
కన్యా రాశి వారికి మూడు గ్రహాలు శ్రేష్టంగా యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో చంద్ర కుజులు, తొమ్మిదిలో గురువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. మీరు ముందుగా అనుకున్న విధంగానే మీ ప్రణాళికలను క్రమంగా అమలు చేయండి. పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మార్పులు చేయ పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరి పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మార్పులు చేర్పులు చేయకుండా, పనులను మధ్యలో ఆపకుండా మానసిక దృఢత్వంతో బాధ్యతలను చక్కగా పూర్తి చేయండి. ఏమాత్రం చెడు ఊహించినా, భయపడ్డా, నిరుత్సాహం చెందినా, ఒత్తిడికి గురైనా విఘ్నాలు చుట్టుముడతాయి. ధైర్యంగా ఉండండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని సూచిస్తున్నాయి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ అధికారులతో వినయపూర్వకంగా వ్యవహరించడం ద్వారా తోటివారి నుండి తగినంత ప్రోత్సాహము లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలు ఉంటాయి. మీ ఆశయాలకు భంగం కలగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఓర్మితో ప్రశాంతంగా సమాధానాలు ఇవ్వండి. ప్రధాన కార్యక్రమాల్లో సావధానంగా ఆలోచించండి. క్రమబద్ధంగా పనిచేస్తే విజయం మీదే. వ్యాపారంలో బుద్ధి చతురతతో పనిచేయాలి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. పరిస్థితులకు తగ్గట్టుగా అడుగులు వేయండి. ధనం వృధా కానీయవద్దు. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రయత్నించాలి. వారం చివరి భాగంలో స్థిరమైన మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
కన్యా రాశి వారు ఈశ్వర ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఈశ్వరానుగ్రహం కోసమై ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, కన్యా రాశి వారు ఏవి దానం చేస్తే శుభప్రదం?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించండి.